కడుపులో మండిపోయి, రే నా మీద జాలి పడేవాళ్ళరా మీరు, నా మీద కనికర పడేవాళ్ళ మీరా? ఆయన కళ్ళు లేనుండ్రా, ఆయన ఎక్కడున్నాడో నాకు తెలియదు, పుండ్రా, ఇక్కడ ఒక జీవశవం ఉందని చెప్పండి రా, చావలేక బతకలేక జీవశవమై ఉన్నవాడు ఒకడు ఉన్నాడని చెప్పండి రా. మీరు ప్రేమ గలవాళ్ళు అయితే నా నోరు మూపిస్తారా? ప్రేమైన బిడ్డలారా, నీ ఇంట, నీ సమీపంలో, నీ సమాజంలో, నీ దగ్గర వేదనతో, బాధతో, దుఃఖంతో ఆక్రోశించే వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళ నోళ్ళు మూపిస్తున్నావా? లేకపోతే వాళ్ళ పక్షంగా పోయి ప్రభువా వాళ్ళు దీనులు ప్రభువా అంటున్నావా? నువ్వు ఏ ఏ ప్లేస్ తీసుకున్నావు? నువ్వు సోదాపని నోళ్ళు మూపించే ప్లేస్ తీసుకున్నావా? లేకపోతే అలా పక్షంగా పోయి ప్రభువా అని కేక వేసే ప్లేస్ తీసుకున్నావా? ఏ ప్లేస్ తీసుకున్నావు? దీనుని చూసినప్పుడు నీ గుండె కదులుతుందా? నశించిపోతున్న ఆత్మలను చూస్తున్నప్పుడు నీ ఆర్తధ్వని ఆకాశాన్ని అంటుతుందా? అయ్యో ప్రభువా, ఆత్మలు నాయన అంధకారంలో ఉన్నారు, గుడ్డివారై ఉన్నారు ప్రభువా, వారి గతి ఏమిటి అని నీ కళ్ళు కన్నీళ్లు కారుతున్నాయా? నీ కళ్ళు చెమరుస్తున్నాయా? నువ్వు ఏ ప్లేస్ తీసుకున్నావు? ప్రజల పక్షంగా, దీనుల పక్షంగా గద్దించి వాళ్ళకొచ్చే ఆ కృపను పోగొట్టే ప్లేస్ తీసుకున్నావా? లేకపోతే వాళ్ళ కోసం పరిగెత్తి ఆయన నిలేసే ప్లేస్ తీసుకున్నావా? కడుపులో మండిపోయింది, ఆయన్ని ఆపకుండా నన్ను ఆపుతారిందిరా? మీరు ఆపాల్సింది ఆయన్ని రా, కళ్ళున్నోళ్ళు రా, మీరు పరిగెత్తాలి, మీరు పరిగెత్తగలరు. నేను ఎట్టున్నాడని పరిగెత్తేదిరా? ఇవన్నీ ఆయనకు తెలుసు, తెలుసు. చక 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 నడుస్తా నడుస్తానే తక్కువని ఆగాడు, ఆగాడు. ఆయన ఎందుకు పోతాడు? ఆయన దాటిపోయేవాడు కాదైతే, ఆయన దాటిపోయేవాడు కాదు, ఆయన ఆగాడు. చక చక నడుస్తా ముందుకెళ్ళిపోయేవాడు ఆగాడేంటి? ఎప్పుడైతే ప్రభు ఆగాడో, ఆగి ఏం చేశాడు తెలుసా యేసయ్య? ఆగి ఏం చేశాడు తెలుసా? వానిని నా యొద్దకు తీసుకొని రండి అన్నాడు. అప్పుడు పోయి అంటున్నారు, అప్పుడు పోయి ఏమంటున్నారు చూడు, చదువునాను ఒకసారి చదువునానా.
ధైర్యము తెచ్చుకొనుము.
అబ్బాబాబాబాబాబాబా, ఎంత ఓదార్పు! ఎప్పుడు అప్పుడు మళ్ళా జాలి గొలిపే మాటలు మాట్లాడుతున్నారు. జాలి గొలిపే మాట, ధైర్యం తెచ్చుకోయ్యా,
ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి.
అదుగో ఆయన నిన్ను పిలుచుచున్నాడు, ధైర్యం తెచ్చుకోయ్యా. ఇప్పుడు దాకా నోరు మూయమని గద్దిస్తారు కదరా, ఇప్పుడేంది వెంటనే ఓదార్పుకు మొదలు పెట్టారు. అది మనుషుల తత్వం, అది మనుషుల నేచర్. అది వాళ్ళు చెప్పే ధైర్యం మాటలు కూడా బట్టి ధైర్యం తెచ్చుకోనుము, మీ మాటలు వద్దురా నాయన, నాకు మీకు దండం పెడతాను, నన్ను తీసుకెళ్ళండి ఆయన దగ్గరికి. మీ గద్దింపులు వద్దు, మీ ఓదార్పులు వద్దు, ఆయన దగ్గర తీసుకెళ్ళండి రా. వెళ్ళి నిలబడితే, చెప్పు నేను నీకేం చేయకూర్చున్నావు? ప్రభువా, ఈ రెండు కళ్ళు లేవు, అంధకారంలో బ్రతుకుతున్నాను, చావలేక బ్రతకలేక జీవోత్సవమై ఉన్నాను, శాపాన్ని అనుభవిస్తున్నాను, నాకు దృష్టి ప్రసాదించు. ఇంకా నేనేమి వేరేదేం ఆశించట్లేదు, నా కళ్ళు బాగు చేయి, నాకు అవసరమైనవి నీవు కోరినట్టే నీకు అగునుగాక, వెళ్ళు. రెండు అడుగులు వేసాడు, రెండు కళ్ళు కనపడ్డాయి, చూపు వచ్చేసింది. లేఖనంలో ఏం రాసిందంటే మార్కు సువార్తలో, అతడు ఆయన వెంబడి వెళ్ళెను. బాగుపడ్డాక ఇందాక మాట్లాడారు వాళ్ళ దగ్గర పోలా, యేసుతో కూడా వెళ్ళాడు. యేసును వెంబడించడం మొదలుపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకు వెళ్ళు, యేసు అంటున్నాడు, అందుకు యేసు నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచిందని చెప్పాను. ఇక్కడ కూడా విశ్వాసాన్ని గురించే మాట్లాడాడు. ఆమె దగ్గర కూడా అమ్మా నీ విశ్వాసం గొప్పదన్నాడు.